హాయ్ అందరికీ, నేను ప్రీవియస్ వ్లాగ్లో చెప్పా కదా సిటీజీ వాళ్ళకి ఒక స్టాల్ ఇచ్చారని. C T G group admin Sushma aunty మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తారనమాట. దేని గురించి ఈ స్టాల్ పెట్టారన్నది మీరే వినండి.
ఆంటీ ఎలా ఉన్నారు?
నేను బాగున్నాను రా, నువ్వు ఎలా ఉన్నావు?
ఆ, నేను చాలా బాగున్నాను. మన టెర్రస్ గార్డెన్ వాళ్ళు ఏమేమి పెట్టారు, దేని గురించి పెట్టారో కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయండి.
మన సిటీజీ గ్రూప్ తరపున వచ్చాము. ఇక్కడ కడప పోలీస్ గ్రౌండ్ లో మనకు ఒక స్టాల్ ఇచ్చారు. కిచెన్ వేస్ట్ ని మనం పారేయకుండా ఎయిటీ పర్సెంట్ వేస్ట్ మొత్తం కూడా మొక్కలకి ఎరువులాగా కంపోస్ట్ తయారు చేసి మొక్కలకి ఇచ్చుకుంటున్నాము. ఎలా కూరగాయలు పండించుకుంటున్నాము. రెండు వందల కుటుంబాలు కడపలో, ఇంకా డెబ్బై వేల కుటుంబాలు మొత్తం ఆల్ ఓవర్ ఇండియా మన గ్రూప్ తరపున ఉన్నారు. ఇంత చేస్తున్నాము ఎలా అనేసి ఎక్స్ప్లెయిన్ చెయ్యమనేసి ఇక్కడికి పిలిచారు స్టాల్ ఇచ్చి. సో మనం అంతా ఇక్కడ పెట్టేసాం చూడండి ఒకసారి. అంతా మన గార్డెన్.
చూస్తున్నారు కదా, ఇదన్నమాట స్టాల్. ఇంట్లో దొరికి తడి చెత్త పొడి చెత్తతో మనం కంపోస్ట్ ఎలా చేసుకోవాలో వీళ్ళు మొత్తం ఇక్కడ చూపిస్తున్నారనమాట. మీరు ఇక్కడ చూసుకుంటే బెల్లం నీళ్లు, బంజీగా వాటర్ ఇవన్నీ కలిపి, అంతేకాకుండా పురుగులు రాకుండా యాపపిండి వేసుకొని మనం ఇంట్లోనే కంపోస్ట్ ఎలా చేసుకోవాలి, అలా హోమ్ మేడ్ కంపోస్ట్ ఎలా చేసుకోవాలో చూపిస్తారనమాట. అలా చేసుకున్న కంపోస్ట్తో వచ్చిన కూరగాయలు, పూలు ఇదనమాట ఈ వీడియో. ఈ వీడియో నచ్చితే please do like, share and subscribe. Thanks for watching.